Control చేసుకుంటున్నాం అంతే. ఈషా లుక్, ఈషా భయం అవుతుందా మంచిగా ఉందా నీకు చెప్పు?
మంచి ఉంది.
అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క హార్స్ పైన. ఇప్పుడైతే అడ్వెంచర్స్ చేయడానికి పోతున్నాం. మా వాళ్ళు ఏమేమో అడ్వెంచర్స్ ఆఫ్ చేసుకున్నారు. మామూలుగా లేరు. హైదరాబాద్లో కదా ట్యాంక్ బండ్కి కదా ఎట్లా విజిట్ చేస్తారో అట్లున్నారు. సో బ్యాక్ సైడ్లో అయితే చూపిస్తా. మరి హిమాచల్ ప్రదేశ్ స్టేట్ లైబ్రరీ షిమ్లా, అది చర్చ్. సో చూడాల్సిన ప్లేస్.
హలో, నేను మీ Swathi, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఈ వ్లాగ్ వచ్చేసి లాస్ట్ వ్లాగ్కి కంటిన్యూస్ వ్లాగ్ అనమాట, పార్ట్ టూ అని చెప్పొచ్చు. Part two so full length అయిపోతుందని చెప్పేసి ఇంకా దాన్ని టూ పార్ట్స్గా చేసి చేసిన అనమాట. సో మరి ఫుల్ వీడియో చూసేయండి, స్కిప్ చేయకుండా. Let's start the show.
మరి వాటర్ బాటిల్ ఎట్లా ఇప్పుడు నేను? ఏ వీళ్ళు రారా? ఏమండి వీళ్ళు రారా? రియాజ్ ఏం కాదు, ఏడోకు. చోటా బచ్చే కో నై పట్టుకో, ఏం కాదు గట్టి. ఓ బచ్చే కో భయ్యా. అయ్యో అయ్యో, అరే ఏక్ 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 రఖ్ దోనా భయ్యా. రియాన్స్ గట్టిగా పట్టుకొని వాంగ్ కదా. ఇక ఇటు చూడు, ఇటు చూడు రియాన్స్, మంచి వెనకకి వరకు మంచి పట్టుకో, ఏం కాదు, ధైర్యంగా ఉండాలి. ఈషు ఏం కాదు, కాళ్ళు సరిగా పెట్టుకోలేవా?
నేను సరిగా ఉన్నా, నేను హ్యాపీగా ఉన్నా అమ్మా. ఎందుకంటే అవి ఏమన్నావు
మమ్మీ ఉంది కదా. ఏమండి హాయ్ చెప్పండి, ఏమండి హాయ్.
మమ్మీ? నాకేం భయం కాదు, నాకేం భయం కాదు.
ఏయ్ తిరుగు, మంచి పక్కలకు చూడు, అది పోతుంది, అది మెల్లగా వచ్చేస్తుంది మా వెనకాల. చూడు హాయ్ చెప్పు రియాన్స్ ఒకసారి. హాయ్. Don't try this గుర్రం అంటాడు. ఈషా బాగుందా హార్స్ రైడ్? బాగుందా? మాకైతే ఈ హార్స్ రైడ్ భలే అనిపిస్తుంది, కానీ మా బాబాకైతే నచ్చలేదంట, don't try this అంటున్నాడు. సో అట్లా కుఫ్రీలో హార్స్ రైడింగ్ తో స్టార్ట్ చేసినాము.
అన్న జాగ్రత్తగా ఉండు.
సో నెక్స్ట్ ఏమేమి ఉంటాయో మాకు కూడా తెలియదు, చూడాలి. కొంచెం భయం అవుతుంది లోపల, కానీ బయటకు అట్లా కంట్రోల్ చేసుకుంటున్నాం అంతే. ఈషా లుక్, ఈషా భయం అవుతుందా మంచిగా ఉందా నీకు చెప్పు?
మంచి ఉంది.
అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క హార్స్ పైన. ఈ చూడు రియాన్స్, నీ హార్స్ ఎటు చూస్తలేదేంద్రా? ఏడుందిరా దాని ఫేస్ అసలు?
ఫేస్ నుండి ఖాళీగానే ఉంది.
నాయన కలుస్తున్న వారాడు. హాయ్ చెప్పురా మంచిగా ఫ్రెండ్స్కి, గలీజ్ ఉంటుంది లేకపోతే. హాయ్ చెప్పు. ఇట్లా హార్సెస్ పైన ఇరవై నిమిషాలు వెళ్ళాలంట. వామ్మో. సో ఇట్లా ఇక్కడ మొత్తం అన్ని హార్సెస్. ఈ హార్సెస్లో రావాలంట రైడింగ్. పోయేటప్పుడు కూడా ట్వంటీ మినిట్స్ పోయేటప్పుడు డేంజరస్గా ఉంది ప్లేస్. అటు చూస్తే లోయ, ఇటు చూస్తే కొండ, మధ్యలో హార్స్లు. అమ్మ ఇక్కడేమో రైడ్స్ ఉంటాయంట, చూద్దాం ఏమేమి రైడ్స్ ఉంటాయో. ఇటు పోయేసేసి చూపిస్తా. బాగానే అమ్మా.
చాలా సేపు చాలా.
ఇక్కడైతే ఎక్కువగా కొబ్బరి ముక్కలు, ఈ బొంబాయి మిఠాయి అయితే అమ్ముతున్నారు. అండ్ ఇంకొక స్పెషల్ విషయం ఏంటంటే జడల బర్రెలు ఉన్నాయి కదా, సో స్పెషల్ అట్రాక్షన్ అనమాట. సో ప్రతి ఒక్కరు కూడా అక్కడ క్యూ కట్టి మరి ఫొటోస్ దిగుతున్నారు. అండ్ నాకైతే యాక్చువల్గా ఇవి తీసుకోవాలని ఉండే, తర్వాత తర్వాత అనుకొని ఇంకా తీసుకోలేకపోయినా అనమాట. ప్యూర్గా మన చెక్కల పైన చెక్కి వాటిపైన మంచిగా అవి ఇవి నేమ్స్ అవి రాసి ఇస్తున్నారు అనమాట. సో అట్లా ప్లాస్టిక్ ఐటమ్ అనేది చూడలేదు నేనైతే. అక్కడికి వెళ్ళినప్పటి నుంచి కూడా చిన్న చిన్న కవర్స్ అయినా బ్యాగ్స్ అయినా ఏవైనా కూడా అదేదో డిఫరెంట్ క్లాత్ తోటి ఉన్నాయి కానీ ప్లాస్టిక్ అయితే యూజ్ చేయలేదు.
షాపింగ్ చేసుకున్న వాళ్ళకి చేసుకున్నన్ని ఉలెన్ ఐటమ్స్ ఉన్నాయి. కాకపోతే వీటన్నిటినీ కూడా మళ్ళీ తీసుకొని హార్స్ రైడింగ్లోనే పోవాలి, అదొక పెద్ద టాస్క్. సో దానికి ప్రిపేర్ అయ్యే కొనుక్కోవాలన్నమాట. సో ఫస్ట్ లోపలికి వెళ్తున్నాం, మళ్ళీ రిటర్న్ ఇటు నుంచే రావాలి కాబట్టి వచ్చేటప్పుడు ఏమైనా తీసుకుందామని చూస్తాం.
అట్లా కొంచెం ముందుకొచ్చిన తర్వాత టెలిస్కోప్ పాయింట్ అని చెప్పేసి మొత్తము దానిపైనుంచి టెలిస్కోప్లో చూస్తే ఫేమస్ ఫేమస్ ప్లేసెస్ అయితే దీంట్లో అయితే ఉన్నాయి కదా. సో ఏమేమి కనిపిస్తున్నాయి అవన్నీ కూడా ఇక్కడ నుంచి చూడొచ్చు అంట. మేమైతే అది తీసుకోలేదు, ఎందుకో ఇంకా అంత ఇంట్రెస్ట్ అనిపించలేదు. సో నెక్స్ట్ ఇంకేమైనా అడ్వెంచరస్ రైడ్స్ చేద్దామని చెప్పేసి ఆల్రెడీ కింద బుక్ చేసుకొని వచ్చినాం కాబట్టి అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. సో స్కిప్ చేయకుండా చూడండి ఏమేమి రైడ్స్ చేసినామో.
ఇప్పుడైతే అడ్వెంచర్స్ చేయడానికి పోతున్నాం. మా వాళ్ళు ఏమేమో అడ్వెంచర్స్ ఆఫ్ చేసుకున్నారు. జిప్ లైన్ అంట. మా బాబు కూడా ఫుల్ ఎక్సైటెడ్ ఉన్నాడు ఎక్కుతా అని చెప్పేసి. చూద్దాం, చాలామంది పిల్లలు ఏడుస్తున్నారు.
అట్లా మొత్తానికైతే జిప్ లైన్ రైడ్ అయితే బుక్ చేసుకున్నారు మా వాళ్ళు. మా బాబు ఇంకా మా ఆయన అయితే బుక్ చేసుకున్నారు. నేనైతే ముందే చెప్పేసిన ఇట్లాంటి అడ్వెంచర్స్ నాతోటి కాదు, రిస్క్ తీసుకోను అని చెప్పేసి ఎందుకంటే నేను కొంచెం ఫ్యూచర్ గురించి బాగా ఆలోచిస్తాను అనమాట. ఎంత ఆలోచించినా ఏం చేసినా మొత్తానికైతే నన్ను బుక్ చేసిరన్నమాట. ఎందుకంటే బాబు వెయిట్ చాలా తక్కువ ఉన్నాడు అండ్ మధ్యలో ఆగిపోతే చాలా ప్రాబ్లం అవుతుంది, షిమ్లా నుంచి పిలిపియాల్సి వస్తుంది అది ఇది అని చెప్పేసి మామూలుగా భయపెట్టలేరు అనమాట. సో కిందనేమో ఓకే వెళ్ళొచ్చు అది ఇది అని చెప్పేసి చెప్పిర్రు. సో బుక్ చేసుకుని వచ్చిన తర్వాత అట్లా అనేసరికి లైట్ తీసుకుందాము పోనీలే పోయినా సరే డబ్బులు అని చెప్పేసి అనుకున్నాము. కాకపోతే ఎందుకో తెలియదు లాస్ట్ మినిట్లో నాకైతే ఒక్కసారి ట్రై చేద్దాం అనిపించింది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మా ఆయన జిప్ లైన్లో వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ రిటర్న్ వచ్చి ఇక్కడికి ఇంకా నేనైతే మొత్తానికి ధైర్యం చేసిన అన్నమాట. సో ఫైనల్గా నిజంగా ఏదైనా చేస్తేనే తెలుస్తుంది, ఏదైనా లోతు దిగితేనే తెలుస్తుంది అన్నట్టు నిజంగా నాకైతే ఇంతేనా అనిపించింది. ఎవరైనా భయపడేటోళ్ళకు డెఫినెట్గా ఒక్కసారి ట్రై చేయండి. ఎందుకంటే జెయింట్ వీల్ ఎక్కాలన్నా కూడా నేను ఇప్పటికీ భయపడతా. అట్లాంటిది ఇంత అడ్వెంచర్, కింద లోయలు, అసలు ఎంత భయంకరమైన ప్లేస్ అంటే ధైర్యంగా ఎక్కినా నేను అసలు హ్యాపీగా చుట్టుపక్కలకు కూడా చూసినా. అట్లా మొత్తానికైతే రైడ్ అయితే చేసేసిన. నాకు అసలు నేనేనా రైడ్ చేసింది అనిపించింది. సో అట్లా అట్లాంటి చిన్న చిన్న రైడ్స్ అయితే ఎక్కేసేసి ఆల్రెడీ నా ఫోన్ అయితే అప్పటికే ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. యాక్చువల్గా హిల్ స్టేషన్ నుంచి దిగేటప్పుడు కూడా హార్స్ నుంచే దిగాలి. ఇంకా మేమైతే దిగేటప్పుడు రిస్క్ చేయదలుచుకోలేదు, ఎందుకంటే ఎక్కేటప్పుడే చాలా ప్రాబ్లం అయిపోయింది, అంటే భయం అయింది. యాక్చువల్గా హార్స్ అయితే బాగానే తీసుకుపోయింది కానీ దిగేటప్పుడు ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ వచ్చేస్తుంది కదా. సో అందుకని చెప్పేసి రిస్క్ తీసుకోకుండా బొలెరో బండ్లు అయితే ఉంటాయన్నమాట. సో ఆ కొండల పై నుంచి ఆ బండ్ల మీద తీసుకొస్తారు. సో అట్లా కిందికి వచ్చేసినాం. ఇంకా కిందికి వస్తూ వస్తూ ఉంటే చాలా మంచి మంచి లొకేషన్స్ ఉంటాయి అన్నమాట, స్పాట్స్, ఫొటోస్, వీడియోస్ తీసుకోవడానికి. అక్కడ మంచి మంచి ఫుడ్ కోర్ట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అసలు నిజంగా చిరుతిండి తినేటోళ్ళకైతే హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు ఫుడ్ని. సో హోమ్ ఫుడ్ డే అని అనుకునేటోళ్ళకైతే మ్యాగీ ఉంటుంది. సో మ్యాగీ తప్ప ఇంకా ఎక్కువ ఏం దొరకవు అన్నమాట. సో ఇట్లాంటి చాట్స్, సమోసా చాట్స్, పానీపూరి, పానీపూరి కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది. అండ్ బ్రెడ్లో ఏందో వీటి పేర్లు ఏమేమో చెప్పారు, నాకంత ఐడియా లేదు కానీ ఓకే స్ట్రీట్ ఫుడ్ అన్నాక ఇంకా డెఫినెట్గా బాగానే ఉంటుంది. కానీ కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. సో మేమైతే అట్లా కొన్ని కొన్ని ట్రై చేసినాం. చెప్పినాం కదా అక్కడ కొత్త ప్లేస్కి వెళ్ళినప్పుడు వాళ్ళ వెరైటీస్ ఏమైనా ఉంటే డెఫినెట్గా ట్రై చేయాలి అని చెప్పేసి. కాకపోతే చాలామంది మ్యాగీ లవర్సే, మేమైతే మ్యాగీని టచ్ కూడా చేయలేదు. సో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా మసాలా చాట్ అని, పాపడ్ చాట్ అని, అండ్ బ్రెడ్తోని దీని పేరు ఏదో చెప్పిండు, నిజంగా అసలు గుర్తొస్తలేదు. సో దాని లోపల చాట్ మసాలా అంతా కూడా పెట్టేసేసి ఇస్తారనమాట. సో మంచిగా ఉండే నిజంగా ఫుడ్ అయితే మంచిగా అనిపించింది. సో మేము ఇంకా లంచ్ తినలేదు. సో ఇక్కడంతా చిన్న చిన్నగా తినేసేసి సో నెక్స్ట్ లంచ్కి అయితే వెళ్ళాలి. ఇంకొక ప్లేస్ అయితే ఉంది విజిట్ చేయడానికి.
ఫైనల్గా కుఫ్రీ నుంచి మాల్ రోడ్ అని చెప్పేసి తీసుకొచ్చి ఇక్కడ డ్రాప్ చేస్తారన్నమాట మనం బుక్ చేసుకున్న వాళ్ళు. సో మామూలుగా లేరు. హైదరాబాద్లో కదా ట్యాంక్ బండ్కి కదా ఎట్లా విజిట్ చేస్తారో అట్లున్నారు. సో బ్యాక్ సైడ్లో అయితే చూపిస్తా. Himachal Pradesh state library Shimla, అది చర్చ్. సో చూడాల్సిన ప్లేసెస్లో ఇవి అన్నమాట. అది చూడు హనుమాన్ టెంపుల్, మనం వెళ్ళాం చూడు రేయాంష్, పైన కనిపించింది హనుమాన్ స్టాచ్యూ. వావ్, Jakhu temple, Hanuman temple ఉంటుంది కదా, సో అదే అన్నమాట. ఇదంతా కూడా మాల్ రోడ్, టోటల్గా హైట్స్ ఆఫ్ హీల్స్ అంతే ఇంకా మొత్తం. సో అట్లా ఇక్కడికి వస్తే ఏం లేదు, ఓపిక కావాలా ఫుల్గా నడవడానికి, తిరగడానికి.
ఇంకెక్కడికి వెళ్ళినా మినిమం స్ట్రీట్ షాపింగ్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి కదా. సో అట్లా ఇక్కడంతా ఒక సైడ్కి ప్లేస్లో ఇట్లా స్ట్రీట్ షాపింగ్ పెట్టారనమాట. డ్రై ఫ్రూట్స్ అవి ఇవి అండ్ షిమ్లా పెన్ అని చెప్పేసి పెన్స్ పైన అట్లా షిమ్లా అని రాయడము, అట్లాంటి డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్ ఉన్నాయి. అండ్ ఆబ్వియస్లీ ఇంకా లేడీస్కి సంబంధించిన షాపింగ్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో చిన్నగా షాపింగ్ అయితే కంప్లీట్ చేసుకొని ఇంకా లంచ్కి అయితే వచ్చేసినాము. ఒక మంచి ప్లేస్ చూసి ఆన్లైన్లో చెక్ చేసినాం అనమాట. ఎందుకంటే నార్మల్ ప్లేసెస్లో మనకు కావాల్సిన పర్ఫెక్ట్ ఫుడ్ అయితే దొరకట్లేదు. అండ్ ఇక్కడ చాలా తక్కువ కారము, ఉప్పు అసలు తిననే తినరనమాట. అండ్ మ్యాక్సిమం పరాటాస్, ఫుడ్ అంటే ఇంతే అనమాట. అన్నం అనేది ఏదో ఇంకా రెండు మూడు స్పూన్లు తింటారేమో అనే విధంగా ఎక్కువ ప్రిఫరెన్స్ లేదు. ఇంకా హైదరాబాదీ సై స్టైల్ ఆఫ్ ఫుడ్ కావాలని అంటే ఇంకా అసలు ఇంకా హైదరాబాద్ రావాల్సిందే అనమాట. సో ఇంకా పోయినప్పుడు అక్కడి స్టైల్ ఆఫ్ ఫుడ్ ట్రై చేయాలి అని చెప్పేసి ట్రై చేసినాము. అండ్ మ్యాక్సిమం నచ్చింది నిజంగా. ఎందుకంటే మ్యాక్సిమం సర్చ్ చేసుకుంటూ మంచి మంచి రెస్టారెంట్లకే చూస్ చేసుకున్నాం. ఎందుకంటే ఫుడ్ చాలా ఇంపార్టెంట్, మంచిగా తింటేనే మళ్ళీ తిరగగలుగుతాం కదా అని చెప్పేసి. సో అక్కడ నుంచి అయితే ఇంకా తినేసి బయటకు వచ్చేసినాము. ఇదంతా కూడా నాకు నిజంగా మన హైదరాబాద్ ట్యాంక్ బండ్ చూసినట్టే అనిపించింది. అంత జనాలు అండ్ ఇక్కడ కూడా హార్స్ రైడ్స్. సో అదంతా మాల్ రోడ్స్ అన్నీ తిప్పడానికి కూడా హార్సెస్ పైన తీసుకెళ్తాయి అనమాట. అట్లా ఫుల్గా రోడ్స్ అన్నీ తిరిగేసేసి ఇంకా వెళ్తూ ఉంటే ఇక్కడ మ్యామోస్ ఫేమస్ అని చెప్పేసి చెప్పింది అనమాట, డిఏవి పబ్లిక్ స్కూల్ పక్కన. సరే తిందామని చెప్పేసి స్టీమ్డ్ అండ్ ఫ్రైడ్ మోమోస్ అయితే తీసుకున్నాము. తీసుకున్న తర్వాత అవి వెజ్ మోమోస్ అని తెలిసిందనమాట. సో మనం చాలా తక్కువ అనమాట, మ్యామూసే కాదు నార్మల్గా వెజ్లో మ్యామూస్ అని అంటే ఇంకా ఏడుపు వచ్చేసింది నాకైతే తీసుకున్న తర్వాత. కాకపోతే టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. డెఫినెట్గా ఇక్కడికి వస్తే ఒకసారి ట్రై చేయండి, చాలా ఫేమస్ ప్లేస్ అంట ఇదైతే. సో అట్లా మ్యామూస్ తినేసి ఇంకా అక్కడ నుంచి డైరెక్ట్గా హోటల్కి అయితే వెళ్ళిపోయినాము. సో ఇది ఈరోజు ఫుల్గా విజిట్ చేసిన ప్లేసెస్ అనమాట. So part one part two రెండు కూడా చూడండి. సో నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తా. Until then bye. Last videos అయితే చూడకపోతే డెఫినెట్గా చూసేయండి, ఎందుకంటే వాటికి continuous videos. So seven days కూడా మేము ఎక్కడెక్కడికి వెళ్ళినాము ఏంటిది అని చెప్పేసి ఫుల్ వీడియోస్ అయితే ఉంటాయి. మీకు నా వీడియోలు నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thank you so much. Take care all of you. Bye bye. నేను మీ శ్రీమతి స్వాతి.